హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. ముప్పై వేల సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబ్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇగో చింతపండు చింతపండు
చింతపండు పడ్డదా?
చింతపండు.
చింతపండు కాదురా, చిరుత గండు.
మరి నేను చిరుతగండ అంటే నువ్వేం గిట్ల గండ గెడ్డ ఇది.
ఇటెట్రా, ఇటెట్రా, ఇంకా దగ్గరికి రా.
ఎందుకు ఎందుక
చింతపండు ఎక్కడిరా?
అది సచ్చిందని చెప్తానా.
చిరుత గండు, చిరుత పులను.
చిరుతగండు చిరుతపులి.
పరహంబులతో పోరేదాను పోనివ్వకుండా, పరహంబులతో పోరేదాను పోనివ్వకుండా. అక్కడ కన్ను కమ్ముల
జై.
అరే
అరే మళ్ళా నా దగ్గరికి వచ్చి నా గంటనే చూస్తాందేమైనా
ఇప్పుడే మృగం పడ్డదా చూడు.
చూస్తానా? ఇగో డప్పులు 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 డప్పులు.
హరిశ్చంద్రుడి వేటకై వచ్చాను. ఘోరమైన మృగములను పుట్టించాను. మృగవేటకై హరిశ్చంద్రుడు వచ్చాడు. ఇప్పుడే ఇతని ముందు బంగారు జింకను పుట్టిస్తాను. ఆ జింకను చూసి లేడిని చూసి ఏమనుకుంటారో నేను చూస్తాను. ఇప్పుడే నా మహిమ చేత బంగారు జింక కావాలి. జై సీతారాం.
ఆ గంట పేరుండములా సాధింతూ పోనివ్వకుండా, గండు సాయకములా దరబూతూ పోనివ్వకుండా, అమ్మరు మరుదురికను హరిణమొక్కటియు, అమ్మరు మరుదురికను హరిణమొక్కటియు, మరి మరుదురికను హరిణమొక్కటియు ఊతరగ రంగితే. అదిగో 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 చూడు, అదిగో చూడు.
మనోహర, అదిగో అల్లంత దూరం నుండి ఆ పొదలో నుండి ఈ పొదలోకి చెంగు చెంగున గంతులు వేసుకుంటూ ఉరుకుతున్నటువంటి ఆ మృగములు చూడు ఎంత రమణీయంగా ఎంత మనోహరంగా ఉందో.
మరి మరి దునికను హరిణమొక్కటి. ఈ అడవి లోపల క్రూరమైనటువంటి మృగాలను వేటాడుకుంటూ వస్తుండగా ఒక విచిత్రమైనటువంటి హరిణం అనగా లేడి బంగారు వండెలో తలతల మిలమిలా అని మెరుస్తున్నది.
మెరుస్తున్నటువంటి ఆ జింక చూడు.
బంగారం మెరిసినట్టు మెరుస్తుంది. అబ్బో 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 అబ్బో, జినుక ఏమో కప్పగంతులు ఎత్తాను. జినుక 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 నడిచినట్టు నడతలేదు, కప్పగంతులు ఎత్తాను.
ముసల్తనానికైనా మోరిస్తలేడుగా.
మనోహర, కనుడిక కాంచన వర్ణము గల జింక యువనమున మనకెదురోచ.
కనులిక కాంచన కనులిక కాంచన వర్ణము గల జింక యౌవనమున మన ఎదురోచ ఎదురోచన్ నా మదిహెచ్చన్.
ఎదురోచే.
హనుమంత, ఇన్ని మృగాలు సంహరించావు కానీ ఈ మృగమును చంపకూడదు.
దేవి,
కాంచన వర్ణము అంటే బంగారపు ఛాయ కలిగినటువంటి దాని శరీరము. ఆహా, ఆ జింక పిల్ల చూడు ఎంత అందంగా ఉందో. దాన్ని చంపకుండా దాన్ని
ప్రాణాలతో పట్టుకొస్తే
ప్రాణాలతో పట్టుకొస్తున్నట్లయితే మన అంతఃపురములో చాదుకుందాం.
దొరికించుకొని పట్టుకొని వస్తే మన అంతఃపురంలో దాన్ని పెంచుకుందాము.
అది మనకే ఎదురుగా వస్తుంది. ఎంత అందంగా ఉందో ఆ జింక పిల్ల.
ఇలాంటి జింకలు ఎక్కడ చూడలే, దాన్ని చంపవద్దంటావు.
దాన్ని చంపవద్దు.
ఇలా శరములో పట్టుకో, దాన్ని దొరికించుకుని రమ్మందువా?
అవునవును,
విరుముగా పట్టద అనుమానించగా చూడము జవతోడాలు. విరుముగా పట్టద అనుమానించగా చనియల చూడము జవతోడాలు. అజవతోడలు ఇప్పుడు నాడు, అజవతోడలు ఇప్పుడు నాడు. విలువిక పట్టద అనుమానించ విలువిక పట్టద అనుమానించగా చనిల చూడము జవతోడాలు. అదే తోక తోక పడదామంటే తప్పించుకుని
అబ్బాయి ఏమో ఏమో ఉరుకుడు ఉరుకుతాంది లేడీ, బాగా ఉరుకుతాంది లేడీ.
అనుమానించక అది దాన్ని దొరికించుకొని దాని వెంట ఉరికి దాన్ని దొరకబడదామంటే చెంగు చెంగున ఎగురుకుంటూ తప్పించుకొని తలక్ తలకున మెరుస్తూ తప్పించుకొని పారిపోతుంది.
దొరకడం లేదు, తప్పించుకొని వెళ్తుంది. అది నాలుగాల జంతువు కదా స్వామి.
అవును.
ఎన్నడాయి నాయి ఎన్నడాయి నాయి ఉన్నతమునునే కన్నదానను గాని కాను. ఎన్నడాయి నాయి ఉన్నతమునునే కన్నదానను కాని కాను. కానికను మది కోరెదను. స్వామి, నేనెన్నడూ ఎప్పుడు కూడా నా కళ్ళతో ఇలాంటి అందమైన జింకను చూడలేదు.
ఆ
దాన్ని చూస్తుంటే ఎంతో ముచ్చటగా అనిపిస్తుంది.
ఆ
దాన్ని తీసుకొని వెళ్తే మన అంతఃపురంలో సాదుకుందాం.
దేవి, దాన్ని దొరకబడదామని ఉరికితే అది నా చేతికి ఇంతకు దొరకడం లేదు. అలా కాదు కానీ ఒక శరము వేసి దాని కాలును గాయపరిచైనా దాన్ని దొరికించుకొని మన ఇంటికి తీసుకుని వెళ్దాం.
ఏయ్
ఆ అట్లనే చేద్దాం.
దొరక శరమున నరికి వేస్తుందా, దొరక శరమున నరికి వేస్తుందా, ఊరికిన విడవను తోకాన్ని.
మాయము కావాలి, మాయంటే మాయము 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 కావాలి.
ఉరికి రమ్ము మన ఓతరుని
మాయము కావాలి, లేని మాయం కావాలి, లేని మాయం కావాలి, లేని
ఓతరుని వినిమికహరిని
జై సీతారాం.
మాయం కావాలి.
మాయము కావాలి, మాయము కావాలి.
చంద్రమతి, చంద్రమతి,
స్వామి,
ఏమైనది? అది చేతికి దొరకడం లేదు.
ఆ
బాణముతో ఒక దెబ్బ వేసి దాన్ని గాయపరచైనా పట్టుకుందాం అనుకుంటే తలక్న మెరుపు మెరిసినట్టు మెరిసి మన కన్నుల ముందటనే మాయమై వెళ్ళిపోయింది. ఎలా మాయమైంది?
కండ్లకు కనిపించినట్టే కనిపించి చేతికి చిక్కినట్టే చిక్కి మాయమైపోయినది స్వామి.
ఎక్కడికి పోవచ్చు? ఏమి చిత్రం కావచ్చు?
కానీ నాకు ఒక అనుమానం.
ఏమిటి?
భ్రమజంది తినిలా భ్రమజంది తినిలా జగమున కాంచన మృగమును గలదా నరనాద. నే భ్రమజంది తినిలా జగమున కాంచన మృగమును గలదా నరనాద. నరనాదా నింబాద్రిదాత. స్వామి, నేనే భ్రమ చెందాను. సాధారణమైన జంతువులు ఉంటాయి కానీ బంగారపు ఛాయ కలిగినటువంటి జంతువులు ఉంటావా?
ఉండవు.
నేనే భ్రమ చెందానో ఏమో. దాన్ని చూస్తే నాకు బంగారపు ఛాయ కలిగిన మృగం అనుకున్నాను.
ఈ లోకంలోన మామూలు జనుకలే ఉంటాయి, మామూలు లేడులే ఉంటాయి, కానీ ఇలాంటి బంగారు లేడు ఎక్కడ లేదు.
ఉంటావి ఉంటావి, ఎక్కడా లేదు.
అయినను అది ఏదో మునీశ్వరులది కావచ్చు, ఏ తపయోగులదో, ఏ హఠయోగులదో, ఏ తప ప్రభావం చేత దాన్ని పెంచుకున్నారో, కానీ అటువంటి మృగము పోతే పోనీలే.
అంతా పెంచుకుంటున్నారు. పోతే పోయి సరే, నేనేదో భ్రమపడ్డాను.
దేవి, ఆ మృగం వెంట ఉరికి రావడం వల్ల శరీరం అంతా డస్సిపోయినది, చెమటించినది, కాస్త అలసట కలిగినది. ఈ చెట్టు నీడ కింద కాస్త విశ్రమించి కొద్దిసేపు పడుకొని మనం విశ్రాంతి తీర్చుకొని ఆ తర్వాత మనము మన అయోధ్యాపురం వెళ్ళిపోదాం.
సరేనాథ.
కానీ ఇదంతా ఆశ్రమ భూమి, ఎవరిదో మునీశ్వరులది ఆశ్రమ ప్రాంతం ఉన్నట్టున్నది. అక్కడక్కడ చల్లని యొక్క నీడలు, పచ్చిక బయళ్ళు, చెలిమెలు, కుటీరములు, అందుకు తోడు ఆ నీడకయ్యి పాకినటువంటి ఒక పాతినటువంటి ఒక చోలుపుగా ఉన్నటువంటి సాలుగా ఉన్నటువంటి ఒక చెట్లు ఉన్నాయి.
నీడలు, కుటీరములు
అడిగి తెలుసుకుందాం.
తెలుసుకుందాం.
ఓ వనపాలకులారా, ఈ యొక్క ఆశ్రమ భూమి అంతా, ఈ పరిశ్రమ ప్రాంతం అంతా ఎవరిదయ్యా?
ఎవరండి, ఎవరు మీరు? ఈ ఆశ్రమ భూమి విశ్వామిత్రుల వారి ఆధీనములో ఉంది.
వారిదే.
చంద్రమతి, విశ్వామిత్ర మహర్షి అంటే మహాకోపిష్టి, తనకు ముక్కు మీదనే కోపం ఉంటుంది.
అవునవును,
కానీ అతని ఆశ్రమ భూమికి అతని ప్రాంతం వచ్చి అతని అనుమతి లేనిది ఇక్కడ మనం పడుకుంటే ఏమన్నా కోపం చేస్తాడేమో.
కోపించినో ఏమో.
ఓ వనపాలకులారా, కాస్త ఇక్కడ వామకుక్షి అనగా మేము విశ్రమించవచ్చునా?
ఆ చెప్పండి. సరే, మీరు నిద్రించండి, కానీ అది కొంతవరకే. అతడు వస్తే ప్రమాదం. మీరు తొందరగా పడుకొని వెళ్ళిపోవాలి.
ఆహా దేవి, పడక సిద్ధం చేయము.
జై సీతారాం. హరిశ్చంద్రుడు లేడిని గెదుముకుంటూ నా ఆశ్రమంలోకే వచ్చాడు. ఈ విశ్వామిత్రుని ఆశ్రమం అని చెప్పగాని చెప్పినా గాని ఇక్కడ కాస్త విశ్రమిస్తున్నాడు కాబట్టి పడుకుంటున్నాడు హరిశ్చంద్రుడు. అతని స్వప్నమంటే కలలో వెళ్ళి అతని మగటము తన్నినట్టులా, వాళ్ళ రాజ్యాన్ని అప్పగించినట్టులా, దారపుత్రాదులను భార్యను కొడుకును అమ్ముకున్నట్టు, తన రాజ్యం పోయినట్టు తన స్వప్నము కలలో కనిపించాడు. జై సీతారాం. ఏమనుకుంటాడో
స్వామి
నేను ఇక్కడ కాస్త విశ్రమిస్తాను,
ఇక్కడ ఉండి వింటాను.
పడుకోండి.
అంతవరకు నీవు నా పాద పూజ చేయము.
నిదురపోవయ్యా ఓ మహానీయా, నిదురపోవయ్యా ఓ మహానీయా, నిదురపోవయ్యా. నిదురపో మహారాజా సదయ హృదయుని నమ్మి, నిదురపో మహారాజా సదయ హృదయుని నమ్మి, నిదురపోవయ్యా ఓ మహానీయా, నిదురపోవయ్యా.
చంద్రమతి, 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 చంద్రమతి,
మనోహర స్వామి, మనోహర,
చంద్రమతి, ఏమి వైపరీత్యము?
ఏం జరిగిందండి?
ఉలికి పడి తిని లలనరో ఆ ఆ ఉలికి పడి నీళ్ళనరో తెలియజాల, ఎంతో నామది లోపల కొంత దిగులు, నంది జల్ జల్లు మనియనే కుందరదనా, ఏమిటో కాని ఇటులౌట ఎరుగనైతే.
దిగులా?
ఆ ఆ
స్వామి, మీలోనే మీరే బాధపడుతున్నారు.
చంద్రమతి, ఇక్కడ వామకుక్షి చేస్తామని విశ్రమించాము. కానీ పడుకున్నంత మాత్రాన నా యొక్క స్వప్నమనగా నా యొక్క నిద్రలోన ఒక స్వప్నం అంటే కలబడ్డది.
కలగన్నారా
అది ఘోరమైనటువంటి సంఘటన.
స్వామి?
ఆ విచిత్రమైనటువంటి సంఘటన చెప్పాలంటే నాకు నోరే రావడం లేదు.
ఏం జరిగిందో చెప్పండి.
బామ కళగంటినే ప్రాప్త మేము తెలియకుంటేనే. చంద్రమతి,
మేము తెలియకుంటే
బామ కళగంటి నే ప్రాప్త మేము తెలియకుంటేనే.
మేము తెలియకుంటే
తామసము నామౌ నింద్రుడు వైరాము,
తమసము నామౌ వైరమునా
తామసము నామౌ నింద్రుడు వైరాము,
తమసము నామౌ వైరమునా
పునియు మకుటాము ప్రకుణ దండిన బామ కళాగంటినే ప్రాప్త మేము తెలియకుంటేనే.
ప్రాప్త మేము తెలియకుంటే
చంద్రమతి, వేటా నెపమున అడవికి వచ్చి కొంతవరకు ఈ యొక్క మృగాలను వేటాడి ఇక్కడ విశ్రమించుదామని విశ్రమించినంత మాత్రాన నాకు ఒక కల పడ్డది.
కలగన్నారు.
ఆ కల లోపల నవరత్నోజ్వల మకుటము దాల్చి నవరో నవరత్నోజ్వలమైనటువంటి ఒక మకుటము నా శిరము పైన దాల్చి నవరత్న ఖచ్చితములైనటువంటి యొక్క మన అసింహాసనం పైన కూర్చొని ఉండగా ఒక మౌనీంద్రుడు అంటే ఒక ధర నిర్జనుడైనటువంటి ఒక మునీశ్వరుడు వచ్చి నన్ను చెయ్యి బట్టి ధర పైన పడవేసి నా తలపైన తన్నితే నా మకుటము నేలలో రాలినట్టు నేను కలగన్నాను.
కిరీటమును నా శివ శివ స్వామి, సత్యవాక్య పరిపాలకుడవు, ఆడి తప్పని వాడవు, పలికి బొంకని వాడవు. అలాంటి నీకు వచ్చిన కళ తప్పదో ఏమో నాథ.
చంద్రమతి,
తర్వాత
మరొక్క మాట, మన్నానాయు లేకను మనారాజా ఉన్నది పోయినట్టులా.
ఆ భగవంత
చంద్రమతి, అయ్యో చంద్రమతి, మన్నానలేక చాలా మనారాజా ఉన్నది పోయినట్టులా. అన్న వస్త్రాదుల కాయాస పడి చాలా, అన్న వస్త్రాదుల ఆయాస పడి చాలా, తిన్నాగ భూములు తిరిగినట్టులా నేను మామ కళాగంటి ప్రాప్త మేము తెలియకుంటేనే.
శివ శివ
చంద్రమతి,
స్వామి,
ఆ ధర నిర్జనుడైనటువంటి యొక్క భూసురోత్తముడు ఒక ముని వచ్చి నన్ను సింహాసనం పై నుండి కింద పడ తన్ని నా మకుటము నేలపాలు చేసిన పిదప ఏదో మృషా చేత మన రాజ్యమంతా ఆ మునీశ్వరునికి దారపోసినట్టు మన యొక్క అయోధ్యాపురి పట్టణము మన రాజ్యమంతా అతనికి అర్పించి తినడానికి తిండి లేక కట్టడానికి వస్త్రము లేక ఒంటి వస్త్రము చేత మనము ఒంటి వస్త్రము చేత ఏక వస్త్రముల ధరించి రాజ్యం వదిలిపెట్టి అడవుల పాలయ్యి అన్నానికి వస్త్రానికి లోటు కలిగి తినడానికి తిండి లేక వస్త్రము లేక భూములల్లా తిరిగి ఆకులు అలములు తిని అడవిలో చరించినట్టు కలగన్నాను దేవి చంద్రమతి.
ఆ భగవంత శివ శివ, ఎంత ఘోరము నాథ.
అంతేగాక ఇంకా ఒక్క దుస్వప్నము, ఇంకా చెడ్డటువంటి కలబడ్డది దేవి. అదేమిటనగా
అది ఏంటో చెప్పండి నాథ.
చందాన గంధి వైనా చెలి నిన్ను మంది కమి చెయ్యనా. చంద్రమతి చందాన గంధి వైనా చెలి నిన్ను మంది కమి చెయ్యనా. చంద్రమతి చంద్రమతి చెలి నిన్ను సుందరుడగుమాన సోనుని విక్రాయించి అన్నారు దూడాగా అన్నారు చూడానే అమ్ముడు పోయినట్టులా బామ కళాగంటినే ప్రాప్త మేము తెలియకుంటినే. దేవి చంద్రమతి
స్వామి,
అడవులు తిరిగినదే కాక చందన గంధమైనటువంటి నిన్ను ఏదో ధనము తక్కువ పడినా సత్యము నిలుపుకుంట కొరకయ్యి ఆడిన మాట తప్పకుండా సత్యము అక్య పరిపాలన కొరకయ్యి నిన్ను నేను కాశీ అంగడిలో అమ్ముకున్నట్టు కలగన్నాను. నిన్ను ఒక్క ఒక్కదాన్నే కాదు, మన కొడుకైనటువంటి లోహితుణ్ణి కూడా అమ్ముకున్నట్టు కలగన్నాను. ఇంకా ధనము సరిపోక ఏదో వెలితి ఉండి ఇంకా ఏదో సత్యము నిలపడము కొరకై సత్య వక్పాలనాది నిమిత్తమయ్యి నేను కూడా అమ్ముడు పోయి మాదిగా అతనికి కొలువు చేసి శ్మశాన వాటిక యందు కాష్టాల గడ్డకు కావలున్నట్టు నేను కలగన్నాను.
హా భగవంతా, శివ శివ, ఎంత ఘోరము నాథ.
దేవి చంద్రమతి చంద్రమతి.